Welcome to hundred T V. ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రంప్ అధికారంలోకి ఎప్పుడు వస్తారు, వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, అవి ప్రపంచం పైన ఎలాంటి ఒడిదుడుకులకి కారణమవుతుందన్న వేళ అయితే ఈ సందర్భంలో కొంతమంది దుండగులు కాల్పులకు ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలేంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ట్రంప్ ప్రమాణ స్వీకారానికి చేరువవుతున్న వేళ ప్రస్తుతం జరిగినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో కాల్పులకు పాల్పడినట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించిన సమాచారం ఏంటంటే,
ట్రంప్ గారు ప్రమాణ స్వీకారంకి కొద్ది రోజులు ఉంటుండగా ఇది జరిగింది. అలా కాకుండా ఆయన క్యాన్వాసింగ్ టైంలో కూడా, ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది. త్రుటిలో తప్పింది. సంథింగ్ లెఫ్ట్ షోల్డర్ రైట్ షోల్డర్కు తగులుకుంటూ వెళ్ళింది.
చెవికి
చెవికి, సారీ, చెవికి తగలడం నిజంగా అంటే కొంచెం ఇటు వస్తే అంతే కదా,
జస్ట్ ఒక inch gap, హాఫ్ ఇంచ్.
inch half inch చాలు అసలు, ఇందులోకి వెళ్ళిపోయినా చాలు కదా. సో అట్లా ఆ దీని మీద ఒక విధంగా క్రియేటివ్ చేశారా, నిజంగా వ్యతిరేకత ఉందో తెలియదు కానీ మంచి మెజార్టీతో గెలుచుకొచ్చాడు ఆయన. మరోవైపు భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏంటంటే ట్రంప్ వస్తే ఇప్పుడు అమెరికాని పెద్దన్నగా అభివర్ణిస్తుంటారు మీడియాలో. పెద్దన్న అదొక పెద్ద రాజకీయం లేండి, ఎందుకంటే ప్రపంచంలో అమెరికాయే గొప్ప దేశంగా ఉండాలి, అమెరికాయే పెద్ద దేశంగా ఉండాలి. ఆధిపత్య పోకడలు అవన్నీ కూడా, ఆధిపత్యం కోసం వాళ్ళు అప్పుడే ఎదుగుతున్న దేశాలని తొక్కివేయడానికైనా సిద్ధమే, ఆ దేశాల యొక్క మనుగడని అణిచివేయడానికి కూడా సిద్ధమే. అటువంటి ఇది దాని మీద దళారీ వ్యవస్థ అని ఒక పుస్తకం వచ్చింది, మీరు కావాలంటే ఒకసారి చదివి చూడండి. అంటే ఎక్కడ ఏది సామరస్యంగా బాగుంది, ఎక్కడ ఏదైనా దేశం డెవలప్ అవుతుందంటే ఖచ్చితంగా అక్కడ అమెరికా పెద్దన్న ఎంటర్ అయిపోతాడు. ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఇంకా సమస్యలు ఎదుర్కొంటుంది, అలాగే జరుగుతుంది. దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ కానీ, మన గడాఫీ గారు కానీ, అలాగే సద్దాం హుస్సేన్ ఇరాక్ సంబంధించి కానీ, ఇవన్నీ కూడా ఇట్లా అమెరికా చోద్యం వల్ల, అమెరికా జోక్యం చేసుకోవడం వల్లే ఇవన్నీ కూడా జరిగాయని చాలామంది నిపుణుల అభిప్రాయం, అంటే ఇంక్లూడింగ్ నా అభిప్రాయం కూడా.
కానీ కానీ ఇక్కడ చైనాని ఎదుర్కోలేకపోతుంది అనేది కూడా ఒక విషయమే కదండి.
లేదు,
ఎందుకంటే డైరెక్ట్గా అమెరికా ప్రోడక్ట్స్ని చైనాకి ఒక హక్కు అనమాట. అది ప్రపంచంలో ఎంత బ్రాండ్ అయినా కానీ చైనా పేరు పెట్టుకుని చైనా కంపెనీ తయారు చేసుకుని దాన్ని తయారు చేసేస్తుంది.
అవును,
డైరెక్ట్గా ఫేస్ చేయలేకపోతుంది ఎందుకు మరి చైనా విషయంలో?
డైరెక్ట్గా ఫేస్ చేయలేకపోతుందంటే ఇప్పుడు చైనాలో కూడా మ్యాన్ పవర్ ఉంది, ఎక్కువ మ్యాన్ పవర్ ఉంది. తర్వాత ఎక్కువ మ్యాన్ పవర్ ఉన్నది భారతదేశంలోనే. బట్ భారతదేశంలో గొప్ప విషయం ఏంటంటే యువత ఎక్కువ మంది ఉన్నారు. భారతదేశం విశ్వగురువుగా అవతరిస్తున్న వేళ, అభివృద్ధి చెందిన దేశంగా త్వరలో చెప్పుకుంటాం మనం, చెందిన దేశంగా అభివర్ణిస్తున్న వేళ దీనికి సరైన ధీటు జవాబు చెప్పాలంటే చైనానే కదా. చైనాని వాడు అడ్డుకున్నాడు అనుకోండి, ఇంకా భారతదేశానికి తిరుగుండదుగా. చైనాకు ఇండైరెక్ట్గా ఉసుగొలుపుతూ భారతదేశం వాడి కాన్సెప్ట్. మీకు ఎంతకుముందే చెప్పాను దళారీ వ్యవస్థ అనే పుస్తకం, మీరు అది చూస్తే మీకు అర్థం, అది చదివితే అర్థమవుతుంది మీకు. అలాంటి కుయుక్తులు పన్నుతూ ఉంటుంది అమెరికా. సో ఇప్పుడు ట్రంప్ గారి విషయం ఏంటంటే అమెరికా పౌరసత్వం అనే నినాదంతో ఆయన మరొకసారి రెండోసారి ప్రెసిడెంట్ పదవిలో కూర్చోబోతున్నాడు. గెలిచేశాడు. రేపు మరికొద్ది రోజుల్లో రేపు ఇరవై ఐదు ఇరవై సమ్ డేట్ నాకు సరిగ్గా గుర్తులేదు, జనవరి ఎండింగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ప్రెసిడెంట్గా. అమెరికా ప్రెసిడెంట్ అంటే ప్రపంచానికే పెద్దన్నగా డిసైడ్ అవుతాం మనం. సో ఆయన అమెరికా పౌరసత్వం, అమెరికన్ సిటిజన్షిప్, ఇటువంటి భావోద్వేగాలు, ఇటువంటి భావజాలం వృద్ధి జనాల మీద ఇతరులు ఉండకూడదు అనే దీని మీద బాగా ఇదవుతున్నారు. మరోవైపు కాల్పుల కల్చర్ అనేది ఎప్పుడు అమెరికా ఉండనే ఉంది. ఇప్పుడు రీసెంట్గా పాపం మన హైదరాబాద్ కుర్రోడు చనిపోయారు కాల్పుల్లో. అంతకుముందు ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో ఒక అబ్బాయి చనిపోయాడు. అంతకుముందు ఒక కరీంనగర్ వాసి మెడికల్ షాప్ అతను చనిపోయాడు. మ్యాక్సిమం ఈ నల్ల జాతీయులు చూస్తే కొంచెం భయపడతారు ఎవరైనా సరే, అక్కడ ప్రాపర్ అమెరికన్ సిటిజన్స్ అయినా భారతీయులైనా. భారతీయుల ఆధిపత్యం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఈరోజు ఆవిడ గెలవలేదు కాబట్టి సరిపోయింది, కానీ గెలిస్తే అమెరికా పౌరురాలు భారత సంతతికి చెందిన ఆవిడ అయి ఉండేదిగా రిపబ్లికన్ పార్టీ తరపున గెలిచుంటే. బట్ ట్రంప్ గారి మీదే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు కాబట్టి ఈయన గెలిచాడు. ఇదిలా ఉంటుండగా కాల్పులు జరుగుతున్నాయి, ఇతని మీద హత్యాయత్నం జరుగుతుంది. మొన్న కాలిఫోర్నియాలో జరిగిన అగ్నికీలలు ఎగిసిపడ్డాయి, సుమారుగా ఒక పదో పన్నెండు విల్లాలు కాలిపోయాయంటే ఎన్నో కోట్ల నష్టం వచ్చింది. దాని మీద కూడా రకరకాల కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇది ఎవరో కావాలని చేసిన పని, ట్రంప్ యా సారీ లాస్ ఏంజల్స్ సంబంధించి ట్రంప్ అధికార అధ్యక్ష పీఠం అధిరోహించడానికి సుముఖంగా లేము అని చెప్పడానికి ఈ విధమైన సంకేతాలు పంపిస్తున్నారన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
ఏంటి లాస్ ఏంజల్స్లో జరుగుతున్న ఇదా? ఇప్పుడు దాకా లేని ఇప్పుడు ఎందుకు మొదలవుతున్నాయి ప్రమాణ స్వీకారానికి? మరి అప్పుడైతే ఎలక్షన్ దగ్గర నుంచి కావాలి కదా.
ఉండద్దు అంటే ఎలా ఉంటుందంటే ఈ వాళ్ళే గె గెలవరేమో అని అనుకున్నారు. బట్ అన్ని సర్వేలు కూడా ట్రంప్కే అనుకూలంగానే చెప్పాయి.
పోనీ అలా అనుకుంటే కమలా హ్యారిస్ గారు కూడా దాదాపుగా రీచ్ అయ్యారు కదా ఒక లేడీ అయ్యి ఉండి, ఆవిడ ఇలాంటివి చేయిస్తారా?
అదే అంటున్నాను, కమలా హ్యారిస్ ఇప్పుడు భారత సంతతికి చెందిన ఆవిడ గెలిచేస్తారనే ఆల్మోస్ట్ ఆల్ చాలామంది అభిప్రాయపడ్డారు. అన్ని దేశాల వాళ్ళు కూడా ఆవిడ సపోర్ట్ చేశారు కంపేర్ టు ట్రంప్. ఎందుకంటే ట్రంప్ ఇంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఈ హెచ్ వన్ వీసాలు, H one B one visa వాళ్ళ వీసాలకి చాలా ఇబ్బంది పెట్టాడు.
H one B one.
భారత సంతతికి ఇంకొంచెం ఎక్కువగా ఇబ్బందులు చేశాడు. ఎందుకంటే అమెరికాలో ఉండే ప్రతి హైరార్కీస్లో కూడా భారతీయులు ఉన్నారు. అరే అందరు అమెరికా సెనెట్లోనే భారతీయులు ఉండగా లేనిది ప్రైవేట్ కంపెనీల్లోనూ అమెరికా గవర్నమెంట్ కంపెనీల్లోనూ భారతీయులు ఉంటే ఆశ్చర్యం ఏముంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ కమలా హ్యారిస్ గారు, తర్వాత ఇంకో ఆ ట్రంప్ గారు సెనెట్లో పనిచేసే కాబోయే మినిస్టర్ ఆయన, ఆ సెంట్రల్ మినిస్టర్ వైఫ్ మన గోదావరి జిల్లాలకు సంతతి చెందిన మహిళా తాలూకు భర్త అంట. అంటే ఆ మూలాలు ఎక్కడో ఉన్నాయి కదా. సో ఇట్లాంటి నేపథ్యంలో భారతీయుల యొక్క అడుగుజాడల్లోకి వెళ్ళిపోతామేమో, వాళ్ళ పెత్తనమే చలాయించాల్సి వస్తుందేమో అనుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు లండన్ అదే చేయింది. లండన్లో కూడా ఏ ప్ర బ్రిటిష్ అయితే ప్రపంచాన్ని గడగడలాడించిందో అటే అటువంటి బ్రిటిష్కి పరిపాలించుకోవడానికి సరైన ప్రధాని లేడు మన భారతీయులు తప్ప. సో అటువంటి నేపథ్యంలో రేపొద్దున భారతీయుల ఆధిపత్యం అన్ని చోట్ల పెరుగుతుందనే ఉద్దేశంలో నచ్చక కొంతమంది చేస్తున్నారా, లేదా ట్రంప్ యొక్క అధ్యక్ష పీఠాన్ని అధిరోహించడం నచ్చక ఇలా చేస్తున్నారా తెలియదు. కానీ మొత్తం మీద అమెరికా అనేది ఎప్పుడూ సెక్యూర్ ప్లేస్ కాదండి. ఇదనే కాదు, చాలా సందర్భాల్లో గన్ కల్చర్ ఎక్కువ, డ్రగ్స్ కల్చర్ ఎక్కువ, ప్ర ఫాస్ట్ కల్చర్.
ఫాస్ట్ కల్చరు,
ప్రతి ఒక్కరు కూడా ఈ బంధాలు, బంధుత్వాలు, ఫీలింగ్లు, ఈ ఈ ఫ్యామిలీ మింక్లింగ్ కల్చర్ వాళ్ళకి తక్కువ. అండ్ మోర్ ఓవర్ ఎంత పోటుగాడైనా, ఎంత పన్ను లేనోడైనా, తిండికి లేనోడైనా శని ఆదివారాలు వస్తే పని చేయరు. వాడు ఆ ప్లంబర్ అవని, ఆ వాష్రూమ్ క్లీన్ చేసేవాడు అవని, ఎవడైనా సరే
వాడు ఎక్కువ ఎంజాయ్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఇస్తారు చేయడానికి చేయడానికి అవును, డబ్బులు దాచుకుంటాము, రేపటి గురించి ఆలోచించరు కూడా.
ఎంజాయ్ చేయడానికి. డబ్బున్న దేశం కదా, దేశం ఇస్తూ ఉంటుంది.
అదే అంటే వాళ్ళకి
కరోనాలో కూడా అదే జరిగింది కదా సార్, లక్షన్నర ఇచ్చారు, లక్షన్నర దాదాపు రెండు లక్షలు ప్రతి అకౌంట్లోనే వేశారు.
వేశారు
అదే ఎగ్జాంపుల్.
అంటే వాళ్ళకి రిసోర్సెస్ ఎక్కువ, జనాభా తక్కువ కదండి. సో దానివల్ల మనకన్నా ఒక నాలుగైదు రెట్లు పెద్ద దేశం అంతే కదా, చాలా పెద్ద ఎక్కువ ప్లేసు, జనాభా పాపులేషన్ అంత మహా అయితే ఒక ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్లు ఉన్నారు ఇప్పుడు.
యాభై కోట్ల వరకు ఉండొచ్చు, నలభై యాభై కోట్ల మధ్యలో.
ప్ర లేదు ప్రవాసాంధ్రులు, ఇతర దేశస్తులు అందరూ కలిపి కూడా సిటిజన్షిప్ లెక్క ప్రకారం అయితే ముప్పై ఐదు కోట్లు, ఇంకొక ఐదు కోట్లు అన్నోన్ అంటే సిటిజన్షిప్ లేని వాళ్ళు ఉంటే ఉండుండొచ్చు అంతే.
మన దగ్గర నాలుగైదు రాష్ట్రాలు పాలించినట్టు.
సో అటువంటి కంట్రీ కాబట్టి అది ఇంకా అట్లా కొనసాగడమే, ఇంకా దాన్ని ఆగే పరిస్థితి ఉండదు. బట్ ట్రంప్ ప్రమాణ స్వీకారం వరకు కూడా వెళ్తుందా లేదా అనేది కూడా కొంత సందేహాలు ఉన్నాయి.
మేబీ డేట్ మారచ్చు.
బట్ అంటే ఒక విధంగా ఇంటెలిజెన్స్ మాత్రం మనది, తర్వాత ఇజ్రాయెల్ది చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అమెరికా పేరుకే గొప్పని కానీ మనంత పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు వాళ్ళు కావు.
ఈ
అలా ఉంటే ఇప్పటికి తెలిసేవి కదా ఏది ఎక్కడ జరుగుతుంది, అడ్డుకునే ప్రయత్నం చేసేవాళ్ళు కదా.
మొన్న ఇజ్రాయెల్కి మొన్న వేరే దేశానికి జరిగినప్పుడు కూడా వెపన్స్ ఎక్కడి నుంచి వెళ్ళినాయండి? బ్రహ్మోస్ ఇండియన్ మేడ్ కదా.
అంటే క్రిస్ ఇండియన్ మేడ్ అంటే లేదు
కీలక స్థాయికి వెళ్ళినప్పుడు మనం ఇవ్వాల్సింది డేట్ ఇంకా ఉందన్నంగా కూడా రిక్వెస్ట్ చేస్తే ముందే పంపించిన బ్రహ్మోస్, మన బ్రహ్మోస్ పంపించి తయారు చేసుకుని మన దగ్గర పెట్టుకున్నాం.
అది ఇజ్రాయెల్కు మనకు ఉన్న ఒప్పందాలండి. ఈవెన్ ఇజ్రాయెల్ కూడా భారతదేశం అంటే పడిచేస్తుంది ఆ మధ్య.
అంటే ఇక్కడ ఈ సందర్భంలో యుద్ధానికి కీలకమైనటువంటి లాస్ట్కి ఇంక ఇది వాడకపోతే న్యూక్లియర్ వాడేస్తారు. న్యూక్లియర్ వాడకూడదు కాబట్టి న్యూక్లియర్ అంత రేంజ్లో ఉన్న పెద్ద పెద్ద పవర్స్ అంటే బ్రహ్మోస్ ఇండియన్ మేడ్ కదా. మనకు రాబోయే సూపర్ సోనిక్ కదా, గాలి కన్నా పది రెట్లు ఫాస్ట్గా పోయేటి ఇండియా.
చూద్దాం, అంటే ఈ ట్రంప్ వల్ల మళ్ళీ కొంచెం మరి కాస్త అనర్థాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా కొంతమంది చెప్తున్నారు. ఏదైనా మరి వాళ్ళు ఆయన నినాదంతో, అమెరికన్ సిటిజన్స్ అని నినాదంతో గెలిచాడు కాబట్టి ఇంకా భరించాల్సిందే ఈ ఆరేళ్ళు ఎంతో ఐదేళ్ళు అది.
Right, okay, thank you sir, thank you so much, thank you viewers, bye.